భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఎనిమిదవ శ్లోకము. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తాని ధనానేన తత్ర కా పరిదేవనా. ఇరవై ఎనిమిది. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తాని ధనానేవా తత్ర కా పరిదేవనా. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, ఈ ప్రాణులన్నీ పుట్టకముందు ఎవరికీ కనపడవు, మరణించిన తర్వాత కూడా ఎవరికీ కనపడవు. శరీరములో ఉన్నప్పుడు మాత్రమే కనపడతాయి. మనము స్వప్నంలో ఎంతో మందినో చూస్తుంటాము. కల ఉన్నంతసేపు వాళ్ళు ఉంటారు, మనం నిజము అని నమ్ముతాం. కల చెదిరిపోగానే వాళ్ళు కనపడరు. కలలో కనపడ్డ వాళ్ళు కలకు ముందు లేరు, కల చెదిరిన తర్వాత ఉండరు. ఇలాగే ఇంతకు ముందు లేని వాళ్ళు కొంతకాలం తర్వాత ఉండని వాళ్లకు కూడా కలలో కనపడ్డ వాళ్ళ మాదిరిగా అంతా భ్రాంతియే కదా. కేవలం భ్రాంతి కొరకు ఏడవటం వృధా కదా. ఇదే విషయాన్ని కృష్ణుడు అర్జునునితో చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము.